నమస్తే, welcome to I B T V. Komaram Bheem జిల్లా దహేగాం మండలంలోని కాల్వాడ గ్రామంలో భూమి వివాదం ఉధృతమైంది. ఇరవై కుటుంబాల బాధితులు మండల కేంద్రంలోని మార్కెట్ ఏరియాలో ధర్నాకు దిగారు. ప్రభుత్వ ఉద్యోగి హట్కర్ కళావతి పేరుతో తమ భూములను అక్రమంగా పట్టా చేయించుకున్నారని గ్రామస్తులు ఆరోపించారు. నూట డెబ్బై ఒక్క సర్వే నెంబర్కి సంబంధించిన భూముల్లో తాము తరతరాలుగా నూట యాభై సంవత్సరాలుగా నివసిస్తున్నామని, ఈ భూములే తమ జీవనాధారమని తెలిపారు. తమ భూములు తిరిగి ఇవ్వకపోతే ఆత్మహత్యలు చేసుకుంటామని హెచ్చరించారు. స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు ఈ సమస్యపై వెంటనే స్పందించాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు. ఆందోళన స్థలంలో ఉద్రిక్తత నెలకొంది. పోలీసులు అక్కడికి చేరుకుని పరిస్థితిని అదుపులోకి తెచ్చారు.
కళావతి, హనుమంతు, మళ్ళీ ఇది కూడా హనుమంతు, శ్యామ్, అట్కర్ శ్యామ్.
సార్ మేము కలవాడ నివాసులం సార్. అక్కడ మేము గిరిజనులం సార్. మేము అక్కడ ఇరవై ఐదు మెంబర్స్ కుటుంబ జీవన ఉపాధి కొనసాగిస్తున్నాం సార్. గత నూట యాభై సంవత్సరాల నుంచి మేము అక్కడ కాసులో ఉన్నాం సార్. మాకు ఎలాంటి ఆధారం లేదు సార్. అక్కడ అది ఎంఆర్ఓ ఆఫీస్లో వర్క్ చేస్తుంది సార్, విఆర్ఏగా వర్క్ చేస్తుంది సార్.
విఆర్ విఆర్ఏ చేసినప్పుడు అప్పుడు
అక్కడ అప్పుడు ఇప్పుడు ఏం చేసిందంటే వాళ్ళ కుటుంబ సభ్యుల పేరు మీదనే ధరణి వెబ్సైట్లో పట్టాలు చేయించుకున్నారు సార్. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే మా పేరట ఉన్నాయి ఇవి, మే మీ ఇళ్ళని కూల్చేస్తా, ఈ ఈ భూమి మొత్తం మాదే అని మమ్మల్ని భయాందోళనకు గురి చేస్తున్నారు సార్.
మీ ఇల్లు
మా తండా ఆదివాసులు అందరూ ఇరవై కుటుంబాలు మందు తాగి చచ్చిపోతామని డిసైడ్ అవుతున్నారు సార్. ఎందుకు చావడం సొల్యూషన్ కాదు, మనం పోరాడదాం, మనకు న్యాయం జరగాలి అని మా తండా గిరిజనులకు సార్ మేము తీసుకురావడం జరిగింది సార్. వాళ్ళ కుటుంబ సభ్యుల పేర్ల మీద ఉన్న
ఊరు
ఉన్న వంటి పేర్లు సార్ ధరణి వెబ్సైట్లో
ఊరు ఫస్ట్
అట్కర్ శ్యామ్, అట్కర్ మధుకర్, అట్కర్ కళావతి,
కళావతి కళావతి రెండు ఉన్నాయి.
అట్కర్ కళావతి మళ్ళా
శ్యామ్ అట్కర్, ఇంకా వాళ్ళ మామయ్య చేస్తుంది.
అట్కర్ శ్యామ్ అజయ్ గారు వాళ్ళ మామ పేరట.
ఇంకా మూడున్నర ఎకరాలు ఇంకా జరుపులా
అంటే గవర్నమెంట్ ల్యాండ్ సార్ ఇది. మేము ఆఫీస్లో వర్క్ చేస్తున్నాం, మా గుద్దల దమ్ముంది, మేము చేయించుకున్నాం.
మేము చేయించుకున్నామని సార్ ముంగటే అంటున్నారు, అయినా చర్యలు తీసుకుంటలేరు.
ఎక్కువ ఎక్కువ మాట్లాడితే హైడ్రన్ పెట్టించి మీ ఇళ్ళని కూల్చేస్తా అని అట్కర్ కళావతి, అట్కర్ మధుకర్ వీళ్ళ కుటుంబ సభ్యులు మమ్మల్ని బెదిరిస్తున్నారు.
మధుకర్
ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు. మాకు న్యాయం చేయాలి, న్యాయం న్యాయం జూనియర్ అసిస్టెంట్ గా పనిచేస్తున్న కళావతిపై జూనియర్ అసిస్టెంట్ గా పనిచేస్తూ నూట యాభై సంవత్సరాలు మా తాతలు మూడు తరాల నుంచి మేము ఉన్నాం సార్.
చేయాలి, చేయాలి, చర్యలు తీసుకోవాలి. మూడు తరాలు మిగతా
మా పేరట మీదనే పట్టాలు ఉన్నాయి. మేము ఉన్నా అక్కడ లేనట్టే వాళ్ళు మమ్మల్ని భయపెట్టి హైడ్రా పెట్టి కూల్చేస్తా అని, చంపేస్తా, మీ గుద్దల కారం పోస్తా అని వీడియో రికార్డింగ్ విత్ తండ వాళ్ళు అందరూ సాక్షులు ఉన్నా ఎలాంటి అధికారులు మమ్మల్ని పట్టించుకోవట్లేదు.
చంపేస్తానే ఉన్నా కూడా మా
మాకు న్యాయం న్యాయం న్యాయం
చేయాలి, చేయాలి, చేయాలి.
కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళినాం సార్ మొన్న. మీకు డిప్యూటీ కలెక్టర్ పంపిస్తా అన్నారు సార్ కూడా. సార్ వచ్చి ఇవాళ మాకు ఎంఆర్ఓ సార్ మా అక్కడ మా తండకు వచ్చేసి అక్కడ వాళ్ళకు సపోర్ట్ చేసుకుంటేనే మాట్లాడుతున్నారు సార్. మా దగ్గర లక్ష రూపాయలు వాళ్ళు డిమాండ్ చేసినా మా దగ్గర లేవంటే మా కుటుంబ సభ్యుల పేర్లు తీసేసి వాళ్ళ కుటుంబ సభ్యుల పేర్లు మాత్రమే ఎంకించుకున్నారు.
అక్కడ ఆఫీస్లో ఉన్నంత వరకు మా పని నడవదు సార్.
న్యాయం
చెయ్యాలి అధికారులు
మా డిమాండ్ ఏంటంటే సార్, మేము గిరిజనులు ఇరవై ఐదు మంది నివసిస్తున్నాం. వాళ్ళు అక్రమంగా ఎక్కించుకున్న పట్టాలని రద్దు చేసి అక్కడ మేము నివసిస్తున్న కుటుంబ సభ్యుల పేరట మాకు పట్టాలు చేసేటట్టు న్యాయం చేయాలి సార్.
చేసుకున్న మా పాత్రలు.